హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి టెర్రస్ మీద ఫోర్త్ డే ఏం చేసేసుకున్నామంటే పిల్లలు బాగా ఇష్టంగా తినే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ సిక్స్టీ ఫైవ్. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్లో చేసుకుంటే ఎంత ఖర్చు అంటే చాలా, అంటే చిన్న కొంచెం క్వాంటిటీ ఇస్తారు, టేస్ట్ యావరేజ్ not bad అన్నట్టు. అంటే ఒక్కొక్క రెస్టారెంట్లోనేమో చాలా బాగుంటుంది, ఒక్కొక్క రెస్టారెంట్లో not bad ఉంటుంది. అలా ఏం వేస్తారో ఏమో, ఎలా చేస్తారో, ఎలాంటి ఆయిల్ వాడతారో, ఇన్ని టెన్షన్స్ పడుతూ తెప్పించుకోవడం అవసరమా అండి? ఆన్లైన్లోనో లేకపోతే మనం వెళ్ళాక రెస్టారెంట్లో ఆర్డర్ చేయడం అవసరమా? అదే ఫ్రెష్ పన్నీర్తో, ఇంట్లో చేసుకున్న పన్నీర్తో ఫ్రెష్గా గోబీ అది పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేసుకుంటే ఎలా ఉంటుంది? పదండి వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా చేసేసుకుందామో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. పన్నీర్ని అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. ఇదైతే ఫ్రెష్ పన్నీర్ కాదండి, నేను హెరిటేజ్ వాళ్ళది ఫ్రెష్ తీసుకున్నాను, ఇంట్లో చేసింది కాదు, అయితే ఫ్రెష్ అయితే తీసుకున్నాను. చిన్న చిన్న క్యూబ్స్, అవి సైజెస్ మన ఇష్టము. ఇంకా తర్వాత శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో three by fourth, one by ఫోర్త్లో one by fourth, పావు వంతులో కొంచెం పావు వంతు బియ్యం పిండి, నాలుగు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అండ్ వాడిది మ్యాగీ వాడి తెరి పెరి మసాలా, ఇప్పి మసాలా. అది కూడా చాలా ఫ్రైస్లోకి ఇది చాలా బాగుంటుంది అండి. ఒకసారి వేసుకొని ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అంతే, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇదిగోండి ఈ రకంగా వేసుకుందాము. ఇదేంటంటే కలర్ కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాము టేస్ట్నెస్ కోసం, అందుకని టెక్స్చర్ ఈ కలర్గా మారిపోయింది. ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఎక్కడ ఉండలేకుండా లమ్స్ లేకుండా ఈ రకంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ తీసేసుకున్నాం చూడండి. ఆ పన్నీర్ తీసుకొని రెండు ముక్కలు దీంట్లో వేసుకొని ముంచి వేసుకోవటమే. ఈలోపు ఆయిల్ పెట్టుకో, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుందాము. నేనైతే ఆయిల్ కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ డీప్ ఫ్రైకి తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం పాడైపోయినట్టుగా ఉంటుందని దీనికి సరిపడా తీసేసుకుందాము, ఎక్కువ తీసుకోవట్లేదు. ఇదిగోండి ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు తీసుకున్నాను కదా, దాంట్లో వేసుకొని మనం బజ్జీ ముక్కలు ఎలా అయితే వేసుకుంటామో అలానే మొత్తం డిప్ చేసుకొని, ఇది చాలా పన్నీర్ చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఈ రకంగా. ఇదిగోండి ఈ రకంగా వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసుకొని మనకి ఉల్లిపాయ అండ్ కొంచెం మిర్చితో లైట్గా టమాటా సాస్తో వేయించుకుంటే ఉంటుందండి. అస్సలు ఎండాకాలంలో సాయంత్రం పూట సాయంత్రం ఆరింటికి మేడ మీద పడకుర్చీ వేసుకొని ఇవి తింటూ ఉంటే పైన పక్షుల్లో పైనుండి పక్షులు గూడి గూడి చేరుతూ ఉంటే ఎంత బాగుంటుందో. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కూడా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించేసుకొని ఇంకా కొంచెం టమాటా సాసు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చితో చేసుకుంటే అద్దరిపోయిద్ది. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.